హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసేసి మేమైతే నందిగామ ఎగ్జిబిషన్కి అయితే వెళ్తాం. నందిగామలో ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. ఇంకా పిల్లలు ఏంటంటే ఎక్కడికన్నా బయటికి వెళ్దామా అని అడుగుతున్నారు. ఇంకా అందుకని ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వెళ్దాం. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా అక్కడికైతే. అందులో నందిగామ అంటే దగ్గరే మాకు. ఆల్రెడీ కంచికచర్లలో పెడితే మేము చూసాము, అయిపోయింది. ఇంకా అక్కడే ఎగ్జిబిషన్కి వెళ్ళి బయట ఎక్కడన్నా తినేసి వద్దాము అన్నట్టు ఇంకా నందిగామ అయితే బయలుదేరాము. ఇంకా మేము బయలుదేరేటప్పుడు ఏంటంటే ఆటో మాట్లాడుకొని వెళ్ళాము, బస్సుకు వెళ్ళకుండా, ఎందుకంటే చాలామంది ఉన్నాం కదా. ఇంకా మేము అంటే తెలిసిందే, మేము నందు వాళ్ళు, అలాగే నందిని, సాయి గణేష్, మేము అందరం కలిసి అయితే వెళ్తాం. ఎక్కడికన్నా వెళ్ళినా కూడా మేము వరకు అయితే ఇలా కలిసి అయితే వెళ్తాము. ఇంకెవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకైతే నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయితే అవుతుంది. ఇంకేంటంటే మేము బయలుదేరేటప్పుడు ఆటోనే మాట్లాడుకొని వెళ్ళాము, చిన్న ఆటో. ఇంకా మేము ఈవినింగ్ 6:30కి అట్లా ఇంటి దగ్గర బయలుదేరటమే కొంచెం అయితే ఆలస్యం అయితే అయ్యింది. అందులో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి కొంచెం ఆలస్యమైంది. ఇంక ఇంటి దగ్గర అయితే ఏమి తినలా, ఫుల్ ఆకలేస్తుంది. ఇంకెళ్ళే దారిలో ఏంటంటే కేసరి టోల్గేట్ దగ్గర అయితే ఇంకేమన్నా తినేసేసి వెళ్దాము, ఎందుకంటే ఎనర్జీ అయితే కావాలి కదా అక్కడ వెళ్ళి అన్నీ తిరిగి కొంచెం చూడటానికి. అందుకని కేసరి టోల్గేట్ దగ్గర అయితే ఆగి కొంచెం స్నాక్స్ అయితే తీసుకున్నాము. పునుగులు, బజ్జీలు అలాంటివి అయితే తినేసేసాము. ఇంకా తిన్న తర్వాత నందిగామ ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఇది టైటాన్ ఎగ్జిబిషన్ అంట, టైటానిక్ ఎగ్జిబిషన్ అంట. ఇదివరకు కూడా వచ్చాము సేమ్ ఇలాగే, అంటే అప్పుడు వేరే ఇప్పుడు వేరే. చాలా బాగుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే ఇలా కార్లు అయితే పెట్టారు. ఎగ్జిబిషన్ అంటున్నాను కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువ కాస్ట్ అయితే ఉంటున్నాయి. ప్రతిదీ చిన్నది గేమ్ ఆడాలన్నా అది అరౌండ్ 100 అలా అయితే ఉంటుంది. ఇదివరకు అయితే చాలా తక్కువ, ఇప్పుడు ప్రతిదీ కాస్ట్ ఎక్కువ. ఫస్ట్ పిల్లలకి ఆ కార్ తిరిగేది అయితే దానికైతే ట్రై చేస్తే వాళ్ళు ఏంటంటే కొంచెం దూరమే కానీ అది 100 రూపీస్ చెప్పారు. ఇంక సరే అని ఇంకా అది తిరిగేసేసిన తర్వాత పిల్లలకు మేము కొంచెం లోపలికి ఎగ్జిబిషన్ లోపలికి వెళ్తే ఇక్కడ ఏంటంటే మూడు చిన్న చిన్నవి అవి గిన్నెలు లాంటివి అయితే పెట్టారు. ఆ మూడింటిని ఒకేసారి కొడితే ఏమన్నా గిఫ్ట్ అయితే ఇస్తారంట, అదే టెడ్డీ బేర్స్ అయితే ఇస్తారంట. అది తేజ అయితే ట్రై చేసింది కానీ మూడు ఒకేసారి అయితే పడలేదు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే పక్కన బెలూన్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇవన్నీ పిల్లలు ఆడే గేమ్స్ కదా, అంటే బెలూన్స్ అవి. ఇంకా బెలూన్స్ అవి అయితే మా బాబు అయితే కొడుతుండు, తనకైతే సరిగ్గా రాలా, ఒక 2 అలా కొట్టిండు, ఇంక తర్వాత కొట్టలేదు. ఇక్కడ ఏంటంటే ఆ బాబు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాడు, ఇంత చిన్నది దాంట్లో పెడితే గన్నులో అది వెళ్ళి బెలూన్కి తగిలిద్ది, అప్పుడు బెలూన్ పగిలిద్ది అని చెప్తున్నాడు. అడుగుతుంటుంటే ఇంకా నైవన్ అయితే ఈ అన్నిటిని చూసి అస్సలు కాగట్లేదు. నైవన్ అనే కాదు, కోవిదా నివృత్తి కూడా అసలు ప్రతిదీ మేము ఎక్కేస్తాం మేము ఎక్కేస్తాం అని పిల్లలు అంతే. ఇలాంటి చోటకి తీసుకొని వస్తే ఏంటంటే వాళ్ళకి ఫుల్ ఎంజాయ్మెంట్ ఉండిద్ది, చాలా బాగుండిద్ది. అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా సరదాగా తీసుకొని వెళ్తే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు.
ఇంకా పిల్లలు ఎంజాయ్ చేసిందే కాకుండా నన్ను, నందినిని, తేజాని కూడా రమ్మంటే ఇలా ట్రైన్ ఎక్కేదైతే ఎక్కాము మేము ముగ్గురు. అలాగే పిల్లలు కూడా చుట్టూ తిరుగుతుంది. మరీ అంత ఫాస్ట్గా ఏం తిరగట్లేదు కానీ నార్మల్గా అయితే తిరుగుతుంది, పర్లా బాగానే ఉంది. నేను ఎగ్జిబిషన్కి వస్తే మాత్రం ఏమీ ఎక్కను, ఫస్ట్ టైం ఎక్కాను. ఇంతవరకు చాలా టైమ్స్ వెళ్ళా కానీ నాకు పెద్ద అంత ఇంట్రెస్ట్ ఉండదు. పిల్లలు వాళ్ళు ఆట ఆడుకుంటుంటే చూసి నేను ఎంజాయ్ చేస్తాను. వాళ్ళు చేస్తుంటే, వాళ్ళు గేమ్స్ ఎలా ఆడుతుంటే, వాళ్ళు ఎంజాయ్ చేస్తే వాళ్ళని చూసి నేను ఎంజాయ్ చేస్తాను. కానీ నేనైతే పర్టికులర్గా ఎప్పుడైతే ఎక్కలా, ఫస్ట్ టైం అయితే ఎక్కాను. ఇంకా అక్కడ ఎక్కిన తర్వాత కొంతసేపు ఆగి వచ్చిన తర్వాత ఏంటంటే ఇది పైకి ఎక్కి కిందకి ఇలాగా రోల్ అయ్యేది ఉండిద్ది కదా, అదైతే నైవన్ ఫస్ట్ టైం ఎక్కుతున్నాడు, కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. ఇంక ఈ లోపు ఏంటంటే కోవిదా వాళ్ళు వచ్చి కొంచెం ఎక్కిస్తా అలవాటు చేసుకోండి వెంటనే బాగా ఆట ఆడుకున్నాను నైవన్ మాత్రం ఈ గేమ్స్ ఇవన్నీ. ఇంకా తర్వాత ఇవేమో డబ్బాలో చిన్న చిన్న క్యూబ్స్ ఉంటే అవి వేసి ఆ నెంబర్ ఎంత అయితే వస్తే అవి అయితే ఇస్తారు. అలా చాలా గేమ్స్ ఉంటాయి ఎగ్జిబిషన్లో, చాలా ఉంటాయి. కాకపోతే మనం ఏమేమి ఆడాలనుకుంటామో అవన్నీ ఆడుకోవడమే. చాలా వరకు ఏంటంటే ఏ గేమ్స్ అయినా కూడా కాస్ట్ అయితే బీభత్సంగా ఉన్నాయి. ఒక్కోటి 100, 150 అలా అయితే. ఇక్కడ నేనేంటంటే ట్రై చేద్దామని ఒక బాల్ అయితే ట్రై చేశాను. ఆ కుండలో బాల్ వేస్తే ఏమన్నా ఇస్తారంట. అయితే ఆ కుండలో బాల్ వేయడానికి 3 అయితే ఇచ్చారు 100కి ఏమో. అవి నాకు ఒకటైతే పళ్ళ, ఇంకోటైతే కుండలో పడినట్టే పడి పక్కకైతే పోయింది. ఇంక నా వల్ల కాలేదని పక్కనున్న వాళ్ళకైతే ఇచ్చాను. ఇంకా కొత్తగా అయితే ఈసారి ఎగ్జిబిషన్లో నేను ఇదైతే చూశాను. వాటర్లో ఇలా చిన్న బోట్ అయితే పెట్టేసేసి ఇంక చుట్టూ తిరగడం. ఇంక నివృత్తి తిరుగుతున్నాడు కానీ కోయిదాకు మాత్రం కొంచెం కష్టంగా అనిపించింది. కొంచెం తను ముందుకు ప్రెస్ చేసి తిరగడానికి కొంచెం ఇబ్బంది అయితే పడుతుంది. ఇంకా అట్లాగే కొంచెం సేపు అయితే వాళ్ళు ఒక 15 మినిట్స్ అలా అయితే ఇచ్చారు. మళ్ళీ 15 మినిట్స్ అయిన వెంటనే ఇంక వాళ్ళు వచ్చేసేయడమే. ఇలా వాటర్ ఒక తొట్టులాగా తయారు చేసేసి చుట్టూ దాంట్లో అయితే పెట్టారు. ఇదైతే బాగుంది. గేమ్స్ అన్నీ బాగానే ఉన్నాయి ఎగ్జిబిషన్లో, గేమ్స్ అన్నీ బాగున్నాయి. కాకపోతే ఏంటంటే అవి కరెక్ట్గా అయితే మనకైతే రావు. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ బెలూన్స్ గేమ్స్ దగ్గరికి అయితే వచ్చారు వీళ్ళు. బెలూన్స్ అయితే ఆడతానని ఇంకొంచెం సేపు మళ్ళీ రిటర్న్ వచ్చేసి చాలా అయితే జెయింట్ వీళ్ళు అవన్నీ అయితే ఎక్కారు. నేనైతే ఏం ఎక్కలా. జెయింట్ వీళ్ళు మాత్రం పిల్లలు అలాగే నందు వాళ్ళు వరకు ఎక్కారు. మేము పెద్దవాళ్ళం ఎవరూ ఎక్కలేదు, కళ్ళు తిరుగుతాయి అన్నట్టు. జెయింట్ వీళ్ళు మీలో ఎంతమందికి ఇప్పటికీ కళ్ళు తిరిగితే మేము ఎక్కలేము అనుకునే వాళ్ళు. నేనైతే ఫస్ట్ ఉంటాను. ఒకసారి అయితే ఎక్కాను, ఇంకా అప్పుడుతో నాకు ఇంకెప్పుడు ఎక్కబుద్ధి కాలేదు జెయింట్ వీళ్ళు. ఇంక అప్పటి నుంచి నేను అసలు ఎప్పుడు ఎక్కను కూడా ఎక్కలేదు. ఇంక అక్కడ ఏంటంటే మేము కొంచెం పాపడ్లు అలాంటివి అయితే తిన్నాం. అదైతే వీడియో మిస్ అయిపోయింది. అలాగే ఇంకా తినే చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా కొన్ని అయితే తినేసాము. అక్కడ కొంచెం తినేసిన తర్వాత స్నాక్స్ ఇంకా ఎగ్జిబిషన్ నుంచి బయటకు అయితే వచ్చేసరికి అరౌండ్ 9 అలా అయితే అయింది టైము. ఇంకా బయటకు అయితే వచ్చేసేసి రెస్టారెంట్కి అయితే వెళ్ళాము అందరం కలిసి. ఇంకా వచ్చే దారిలో నందిగామ నుంచి కంచర్లు వచ్చే దారిలో రెస్టారెంట్కి అయితే వెళ్ళి ఇంకా నాన్ వెజ్ అయితే ఆర్డర్ ఇచ్చేసేసి నాన్ వెజ్ అయితే తినేసేసాము. నాన్ వెజ్ బయట ఎంత బాగుండిద్దో, మనం ఎంత ఇంట్లో చేసుకున్నా కానీ ఒక్కోసారి బయట బాగుండిద్ది కదా. మేము ఈసారి వెళ్ళిన రెస్టారెంట్లో చాలా అంటే చాలా బాగుంది చికెన్ అలాగే పలావ్ అవన్నీ. సో తినేసేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. ఫైనల్గా ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.